డెబ్బై ఒక్క వేల కోట్ల నుంచి కోటి ఎనభై ఏడు లక్షల ఎనభై రెండు వేల కోట్లకు పెంచాం. ఓన్ ట్యాక్స్ రెవెన్యూ ఇరవై తొమ్మిది వేల నుంచి లక్ష ముప్పై ఒక్క వేల కోట్లకు పెంచాం. Per capita availability of power ఒక వెయ్యి ఒక వంద యాభై ఒక్క కిలోవాట్ అవర్ నుంచి రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది కిలోవాట్ అవర్కు పెంచాం. క్యాపిటల్ ఎక్స్పెండ్ ఇంకా చాలా ఉన్నాయి సార్.
One hour one hour
నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల అప్పు తెచ్చి ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు అంటే మరి ఏం చేసినామో చెప్పాలి కదా అధ్యక్ష. ఇలా పెరిగిన ఆదాయం చెప్పాలి, మేము ఎన్నో విషయాలు కూడా చెప్పాలి కదా. ఇందాక బట్టన్న మాట్లాడుతూ ఉచిత కరెంటు మేమే ఇచ్చిన అన్నాడు. ఇదే సీట్లో జానారెడ్డి గారు ఎల్ఓపిగా కూర్చున్నప్పుడు kcr గారు అక్కడి నుంచి లేచి ఒక్క ఏడాది లోపల ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తా రైతుల కంటే ఆనాడు జానారెడ్డి గారు ఏమన్నాడు, అరే అట్లెట్లయితే పోయి అట్లా ఇరవై నాలుగు గంటలు ఎట్లిస్తావు అన్నాడు. ఆనాడు కాంగ్రెస్ ఇచ్చిన కరెంటు ఏడు గంటల కరెంటు, పొద్దున్నాక మూడు గంటలు, దొంగ రాత్రి నాలుగు గంటలు, ఉత్తుత్త కరెంటు, కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు. ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు బాధ కలిగేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, మేమేదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని దబాయించుడు, ఎంక్వైరీల పేరు మీద అక్రమ కేసులు పెట్టుడు, ఇదే కదా మీరు చేసేది. ఇవాళ మా ktr గారి మీద అన్యాయంగా రాష్ట్రం కోసం ఆయన పనిచేస్తే, రాష్ట్ర ఇమేజ్ను పెంచే ప్రయత్నం చేస్తే ktr గారి మీద కేసు పెడుతున్నారు.
Maheshwar Reddy మహేశ్వర్ రెడ్డి గారు, డిబేట్ కావద్దండి, డిబేట్ కావద్దు.
అధ్యక్ష.
బడ్జెట్ బడ్జెట్ మీద చర్చ నడుస్తున్నది, ktr గురించి చర్చ నడుస్తున్నదా? మంత్రి గారు చెప్పండి.
హరీష్ రావు గారు అప్పుడేమో అప్పులు చేసిర్రు, ఇప్పుడేమో అబద్ధాలు చెప్తారు. అప్పుడేమో బకాయిలు పెట్టిర్రు, ఇప్పుడేమో బుకాయింపులు చేస్తారు. అప్పుడేమో బంగారు telangana అన్నారు, ఇప్పుడేమో రోజుకో వేషం వేసుకొని బాధలున్నాయి అంటారు. మీరు ఇచ్చిన సమస్యలే కదా అవన్నీ. మీరే అన్నారు రైతులకు ఇన్ని చేసినామని, ముప్పై వేల కోట్ల రైతు రుణమాఫీ చేయకుండా ఎందుకు ఆపిర్రు? అవన్నీ అట్లనే ఉన్నాయి కదా. ఉచిత కరెంట్ ఇచ్చినామన్నారు, నలభై వేల కోట్లకు పైగా విద్యుత్ బకాయిలున్నాయి కదా. లాస్ట్కు మీరు ring road, outer ring road ముప్పై సంవత్సరాలు తాకట్టే కాకుండా వన్ ఇయర్ బిఫోర్ కూడా మద్యం టెండర్లు వేసుకొని వచ్చిన ఆదాయం కూడా మీరే తీసుకున్నారు. కాబట్టి మీరు ఇప్పటికైనా భజనలు మానుకొని వాస్తవాలు మాట్లాడితే బాగుంటది. మీరుంటే గొప్పగా ఉంటుంది, ఇతరులు ఉంటే తప్పు ఉంటది.
డిబేట్ కావద్దు
ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. పెద్దలు గౌరవనీయులు హరీష్ రావు గారు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే బాగుంటది.
ప్లీజ్. హరీష్ రావు గారు సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష ఇట్లే అధ్యక్ష, ఇప్పుడు నేను సభలో వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తుంటే డీవియేషను, డిస్ట్రక్షను, డైవర్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
డిబేట్ కాకండి, సబ్జెక్ట్ మాట్లాడండి ప్లీజ్.
ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎంతమంది డైవర్షన్ చేసిండ్రో మీరు చూస్తున్నారు అధ్యక్ష. ఇప్పుడు ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు లేచి మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడుతో ఉన్నప్పుడు ఇదే జలయజ్ఞాన్ని ధనయజ్ఞం అని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా మాట మార్చి మా జలయజ్ఞం అని చెప్పి మాట్లాడబట్టి, అదే ఓఆర్ఆర్ ను అష్టవంకర ఉంది అని ఇదే రేవంత్ రెడ్డి గారు విమర్శలు చేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఓఆర్ఆర్ గురించో జలయజ్ఞం గురించి మాట్లాడే హక్కు ఉంటుందా? నాకు తెలుగుదేశంలో ఉంటేనేమో ధనయజ్ఞం అంటివి, అష్టవంకర అంటివి, ఇవాళనేమో మాట మార్చి మాట్లాడబట్టివి. ఇక అధ్యక్ష అధ్యక్ష అక్క ఒక్క నిమిషం.